చైతన్య శక్తి. ఈ మధ్యాహ్నం రెండున్నరకు వెళ్ళాను. అప్పటికే ఎవరో ఇచ్చిన కాగితం చూస్తున్నారు భగవాన్. ఏం చెబుతారో అని ఎదురు చూస్తూ కూర్చున్నాను. భగవాన్ మందహాసంతో కాగితం మడుస్తూ, భగవానుకు మనకు భేదం ఉన్నదనుకుంటే ఇదంతా తోస్తుంది, లేదనుకుంటే ఏమీ తోచదు అన్నారు చలోక్తిగా. భగవానుకు మనకు భేదం లేదని వాచ అనుకున్నంతనే సరిపోతుందా? తానెవరో విచారించి తన మూలం తెలుసుకుంటే కదా తనకు భగవానుకు భేదం లేదని అనుకోవడం. భగవాన్ ఇట్లా సెలవిస్తారేమో అనిపించింది. ఇట్లా మాయ గప్పుతారెందుకు స్వామి అని అందామనుకున్నాను, ధైర్యం రాలేదు. నా ఈ సంకోచం గ్రహించారో ఏమో మళ్ళీ శ్రీవారే ఇలా సెలవిచ్చారు. భగవానుకు మనకు భేదం లేదని గ్రహించేందుకు మనవి కాని ఈ అభాస గుణాలన్నీ పోగొట్టుకోవాలి ముందు. ఇవన్నీ పోతే కానీ సత్యం గోచరించదు. అన్నిటికీ మూలమైనది ఒక చైతన్య శక్తి ఉంది. ఆ శక్తిని పట్టుకుంటే కానీ ఇవన్నీ పోవు. దాన్ని పట్టుకోవడానికి సాధన కావాలి. ఈ మాట వినేసరికి ధైర్యం వచ్చింది. అప్రయత్నంగా శక్తి ఉన్నది ఒకటి ఉన్నది కదా అన్నాను. అవును ఉన్నది, దాన్నే స్వస్ఫురణ అంటారు అన్నారు భగవాన్. భేదం లేదనుకుంటే చాలని భగవాన్ సులభంగా సెలవిస్తారే గాని ఆ శక్తిని పట్టుకుంటే కదా ఆ భాష పో అంతా పోయేందుకు. అది చైతన్య శక్తి కానీ స్వస్ఫురణ కానీ ఏదైతే ఏమి, దాన్ని తెలుసుకోవద్దా? అదే ఎంత ప్రయత్నించినా తెలియటం లేదే అన్నాను. భగవాన్ సన్నిధిలో అంతమంది ఎదుట ఇలా నేను ఎప్పుడూ అడగలేదు. ఈ దినం ప్రసంగవశాత్తు లోపల ఉన్నది ఆర్తి తానుగా వెలికి వచ్చేసరికి నా కళ్ళు నీళ్లతో నిండిపోయినవి. ముఖం గోడవైపుకు తిప్పుకున్నాను. భగవాన్ కళ్ళును చెమ్మగిల్లినవి. పక్కనున్న ఒక ఇల్లాలు మెల్లిగా చెప్పింది, ఎంత దయాదీనులపై జ్ఞాని ఎప్పుడూ ఏడ్చేవాళ్లతో ఏడుస్తాడు, నవ్వేవాళ్లతో నవ్వుతాడు, ఆడేవాళ్లతో ఆడుతాడు, పాడేవాళ్లతో పాడుతాడు, ఏ పాటకు ఆ తాళం వేస్తాడు. ఆయనదేం పోయింది? వారి సన్నిధి స్వచ్ఛమైన అద్దం వంటిది. మనం ఎలా ఉంటే అలా ప్రతిబింబిస్తుంది. ఆయా ఫలితాలు ఆడిన వారే అనుభవిస్తారు. కానీ అద్దానికేమి, అధిష్టానానికేమి, వాటికి ఒకటి అంటదు. ఏ పాట ఏ ఆట శాస్త్రసమ్మతమో లోకోపకారమో అనుభవ రూపమో ఆడేవారే చూచుకోవాలి అని భగవాన్ అప్పుడప్పుడు సెలవిస్తూ ఉంటారు. అందుకు ఇది దృష్టాంతంగా చూచాను. నిద్ర యథార్థ స్థితి. ఈ మధ్యాహ్నం ఒకరు భగవాన్కు ఒక చీటీ ఇచ్చారు. నిద్రలో ఈ లోకం ఏమవుతుందని, జ్ఞానులు ఎలా ఉంటారని ఆ జాబులోని విషయం. భగవాన్ ఆశ్చర్యం నటించి, ఓహో అదా కావలసింది ఇప్పుడు. నీ శరీరం ఏమవుతున్నదో, నీవెలాగున్నావో నీకు తెలుసునా? ఈ శరీరం ఈ స్థూలంలో ఈ చాప మీద ఇలా ఉన్నదన్న విషయం మర్చిపోయి ఎక్కడెక్కడో తిరిగి ఏమేమో చేస్తావు. మెలకు వచ్చినప్పుడు కదా ఇక్కడున్నానని తెలియడం. అప్పుడు నీవున్నావు, ఇప్పుడు నీవున్నావు. అప్పుడు ఈ శరీరం జడంగా పడ జడంగా పడుంది. అందువల్ల ఈ శరీరం నీవు కాదు. మరి నీవు దేనిని ఆశ్రయించుకుని ఉన్నావు? నీ ఈ ఈ రాకపోకల ఆశ్రయమైనది ఏదో ఒకటి ఉండాలి కదా. నేను నిద్రపోవాలని పడుకుంటే మొదట ఏమో కలలొచ్చాయి. వెనుక సుఖంగా నిద్రపోయినాను. ఒకటి తెలియలేదు. హాయిగా ఉంది అని సుషుప్తిలో నీవున్నట్టు ఒప్పుకుంటున్నావు కానీ ఆ స్థితి నాకు తెలియలేదంటావు. ఏది యథార్థమో అది తెలియదు, ఏది ఆగంతుకమో అది తెలుస్తుంది అంటావు. యథార్థ వస్తువును తెలుసుకుంటే ఆగంతుకాలైన ఈ వస్తువులు ఈ అవస్థలు రాని పోని నిన్నంటవు. నీ సంగతి నీకు తెలియదు కానీ లోకం ఏమవుతుంది, జ్ఞానులు ఎలా ఉంటారని ప్రశ్న వేస్తావు. నీవేమవుతావో ముందు తెలుసుకుంటే లోకం సంగతి అదే తెలుస్తుంది. జ్ఞానులంటావా యథార్థ స్థితిని తెలుసుకున్నట్టు వారు ఏ అవస్థలో అయినా ఒకే విధంగా ఉంటారు. ఆహార విహారాదుల్లో ఏది చేసినా ఇతరుల కొరకే కానీ వారి కొరకు ఒకటి చెయ్యరు. కూలికి గుండె బాదుకు నేర్చినట్టు ఏదైనా చేస్తారు జ్ఞానులని ఎన్నోసార్లు చెప్పానని నవ్వారు భగవాన్. మరొకరు అందుకొని, స్వామి యథార్థ స్థితిని ఎరగవలనంటారే, అది తెలుసుకునేందుకు ధ్యానం చేయాలని సెలవిస్తారు కదా, ధ్యానం అంటే ఏమిటసలు అన్నారు. ధ్యానమంటేనే బ్రహ్మము. మనకు కల్పితాలైన దోషాలు తోసివేసేందుకు ఏదో ఒక నిష్ట ఏర్పరచుకుని ధ్యానం చెయ్యాలంటారు. అలా చెయ్యగా చెయ్యగా ఆ దోషాలు పోతాయి. అవి పోయిన వెనుక ధ్యానం ధ్యానమే అవుతుంది. తపస్సు అంటేనూ అంతే. ఈ మనోవాసనలన్నీ ఎలా పోతాయి అంటే తపస్సు చెయ్యాలంటారు. తపస్సుకు ఫలం ఏమిటి అంటే తపస్సే ఫలితం. తపస్సు అంటే స్వరూపం. ఏది యథార్థమో అదే స్వరూపం, అదే ఆత్మ, అదే బ్రహ్మం, అదే అన్ని. పరిభాషలో ధ్యానం చెయ్యాలని చెప్పక తప్పదు. అసలు చేసేదెవరో తెలుసుకుంటే ఏ సందేహాలు ఉండవన్నారు భగవాన్. భగవాన్ రాసిన ఉపదేశ సారం ద్విపదల్లోనూ శ్లోకాల్లోనూ కడపట ఇదే భావం చెప్పారు చూడు. అహమపేతకం నిజ విభానకం మహదిహం మహదిదం తపో రమణవాగియం. దక్షిణామూర్తి ప్రాదుర్భావం. భగవాన్ దక్షిణామూర్తి స్తోత్రానికి అనువాదంగా అరవంలో పద్యాలు వాటి తాత్పర్యం రాస్తూ ఆ దక్షిణామూర్తి వారి అవతార కారణమగ మూలకథను సంగ్రహించి అవతారికలో రాశారు. అదేగాక ఆ స్తోత్రంలోని తొమ్మిది శ్లోకాలను లోకము చూచే లోకము చూచేవాడు చూపించే ప్రకాశము అని మూడు తరగతులుగా విభజించారు. అది ఎలాగంటే విశ్వం దర్పణ బీజాస్యాంతరివ యస్యైవ స్ఫురణం అన్న మొదటి మూడు శ్లోకాలు జగత్ సృష్టిని తెలియజేస్తాయి. నానా ఛిద్ర రాహుగ్రస్త దేహం ప్రాణం అనే మూడు చూచేవాడిని గురించినవి. బాల్యాదిశ్వసి విశ్వం పశ్యతి భూరం భాంసి అను మూడు చూపించే ప్రకాశాన్ని గురించి చెప్పారని, సర్వాత్మత్వం అనే కడపటి శ్లోకం అంతయు తన్మయమేనన్న అర్థమిచ్చినని తాత్పర్యం. ఆ మధ్య నేను నా అవతారికకు తెలుగు అనువాదం రాశాను. భగవాన్ అది చూసి చిరునవ్వుతో, ఇదిగో నేను ఈ స్తోత్రానికి సంబంధించినంత వరకే కథ సంగ్రహించి రాశాను, కానీ అసలు కథ చిత్రంగా ఉంది. ఏమంటే బ్రహ్మ జగత్ సృష్ట్యాదిలో తన మానసపుత్రులకు సనక సనందాదులను చూచి సృష్టి క్రమంలో నియోగిస్తే వారు దాని యందు విరక్తులై నిరాకరించి సుర మునిగణ పరివృతులై నందనవనమందుండి జ్ఞానోపదేశం చేసేవారెవరని యోచిస్తుంటే నారదుడు వచ్చి బ్రహ్మ కన్నా బ్రహ్మోపదేశకర్తలు ఎవరున్నారు, పోదాం బయలుదేరండి అన్నాడు. సరే మంచిదని దేవతా సమూహంతో కదిలి సత్యలోకానికి వచ్చారు.
బ్రహ్మకెదురుగా సమీపంలో కూర్చుని వాణి వీణ వాయిస్తూ పాడు వాణి వీణ వాయిస్తూ పాడుతున్నది. అపోహ అంటూ ఆనందంతో ఆహాహా అంటూ ఆనందంతో తల ఊపుతూ తాళం వేస్తున్నాడు బ్రహ్మ. ఆడదాని పాటకు ఆమోదించే అయ్యగారు ఆధ్యాత్మ తత్వం ఏం బోధిస్తాడని వారంతా యోచిస్తుంటే పదండి వైకుంఠానికి అన్నాడు నారదుడు. వారు అదేమని యోచింపక వైకుంఠానికి నడిచారు. లోపలి సౌధంలో ఉన్నాడు ఆ ప్రభువు. చొరవగలవాడు కదా నారదుడు, చూచి వస్తానుండండని చొచ్చుకుని లోపలికి వెళ్ళాడు. రవంతలో తిరిగి వస్తే ఏమయ్యా అన్నారు వీరు. అక్కడ అమ్మగారు తాకకుండా కూర్చుని పాడుతుంటే ఇక్కడ పక్కలోనే కూర్చుని పాదాలు ఒత్తుతున్నది. ఇది మరీ అన్యాయం. కాంతా కటాక్ష పాసాల్లో కట్టుబడ్డ ఈ సంసారి మాత్రం మనకేం సహాయం చేస్తాడు? ఈ పట్నం ఈ వైభవం చూడండి ఎలాగున్నదో. చాలునిక శంకర్ని ఆశ్రయిద్దాం రండన్నాడు నారదుడు. అంతా హిమాచలాభిముఖులే నడిచారు. కైలాస పర్వతం చూసి గంపంత ఆశతో అంతా ఎక్కారు. నిండు సభలో శంకరుడు అర్ధనారీశ్వరుడై తాండవ నృత్యం చేస్తున్నాడు. అక్కడ విష్ణువు డుబుకు డుబుకంటూ డోలు వాయిస్తుంటే బ్రహ్మ తాళం వేస్తున్నాడు. వీరది చూసి అవ్వాని నోరు మూసుకుని, ఓహో ఇతడు స్త్రీలోలుడే, బ్రహ్మ స్త్రీని తాకకుండా ఉంటే విష్ణువు తాకుతూ ఉన్నాడు, ఈయన శరీరంలోనే ఇమర్చుకున్నాడే, ఇంకా ఘోరం, చాలు చాలని చక్కాపోయారు. శంకరుడు అది గ్రహించి, అయ్యో స్త్రీలతో కలిసి ఉన్నంతనే జ్ఞానరహితులను తలచి ముమ్మూర్తులను తిరస్కరించారే, ఏమి భ్రమ, తీవ్ర జిజ్ఞాసాపరులైన వీరికి ఇంక బోధించువారెవరు అని చింతించి తపస్సు అనే నెపంతో పార్వతిని పంపి దయామయుడైన శంకరుడు ఆ సనక సనందాదులు పోయే మార్గమధ్యమందు మానస సరోవరోత్తర భాగంలో ఉన్న వటవృక్షం కింద దక్షిణామూర్తిగా యువకుడై చిన్ముద్రతో దక్షిణాభిముఖంగా కూర్చున్నాడు. ఈ కథ దేనిలోనో చదివానన్నారు భగవాన్. ఎంత విచిత్రంగా ఉన్నది ఈ కథ, ఇదంతా భగవాన్ ఎందుకు రాయలేదు అన్నాను నేను. ఏమో వారి ఆ విషయమంతా మనమేన రాయటమని వదిలివేసి అష్టకానికి కావలసినంత వరకే తీసుకున్నానన్నారు భగవాన్. ఇటీవల విచారిస్తే పై కథ శివరహస్యం దశమాంక ద్వితీయాధ్యాయంలో దక్షిణామూర్తి ప్రాదుర్భావం అన్న శీర్షికతో ఉన్నదని తేలింది. అది విని దక్షిణామూర్తి ప్రాదుర్భావం అంటే వారి పుట్టుక అన్నారు ఒక భక్తులు. ఓ వారికి పుట్టుక ఏమి, శివుని పంచమూర్తుల్లో అదొకటి. మౌనముద్రతో దక్షిణాభిముఖంగా కూర్చున్నారన్నమాట. అంతరార్థం ఆ మూర్తినే సూచిస్తుంది. దక్షిణామూర్తి అష్టకంలో మూర్తినా వర్ణించింది అంతా ఆ మూర్తినే కదా. శ్రీ దక్షిణ అమూర్తి, శ్రీ అంటే మాయాశక్తి, దక్షిణ అంటే సమర్థుడైన అని ఒక అర్థం, దక్షిణ భాగమైన హృదయమందని అని ఒక అర్థం, అమూర్తి అంటే మూర్తి లేనివాడు. దీనికి పెద్ద వ్యాఖ్యానమే ఉన్నది అన్నారు భగవాన్. సనకాదులు సదా ఐదేండ్ల వయసు బాలుర వలనే ఉంటారని భాగవతంలో చెప్పారే. ఈ స్తోత్రంలో వృద్ధ శిష్య గురుర్యువ అన్నారు ఎందువల్ల అన్నారు ఆ భక్తులు. జ్ఞానులు సదా బాలకుల వలనే ఉంటారు, వారి పుట్టుకలో యవ్వన జరాదులుండవు. వృద్ధ శిష్య అంటే సనకాదులు ఆ పుట్టుక గనక పూర్వం వృద్ధులన్నమాట. ఆ పుట్టుక గనని వారందరూ వృద్ధులే. ఆ పుట్టుక గన్న వెనుక సదా బాల్యమే అన్నారు భగవాన్. భగవద్ భగవద్రచితమగు అవతారికకు నే రాసిన అనువాదం దిగువ వ్రాస్తున్నాను. జగత్ సృష్టికర్త అయిన బ్రహ్మ మానసపుత్రులగు సనక సనందన సనత్కుమార సనత్ సుజాతులనబడు నలుగురు జగత్ సృష్ట్యాది కార్యములకై తాము సృజించబడినది తండ్రి వలన విని దాని యందు విరక్తి గలవారై ఉపశాంతిని అపేక్షించి అది తెలుపగలవారిని వెతకబోవగా ఆ తీవ్ర జిజ్ఞాసువులయందు పరమకారుణ్యము కలిగి సాక్షాత్ పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా మౌనమైన స్వస్థితిలో వటవృక్షం కింద చిన్ముద్రాంకితుడై ఉండుటగాంచి వారు అయస్కాంత సమీపమున ఇనుము వలె ఆకర్షింపబడి వారి సన్నిధి నట్లనే స్వస్వరూపమున నెలకొనిరి. ఆ మౌనమైన స్వస్థితి యొక్క యాథార్థ్యమును గుర్తింపజాలని ఉత్తమాధికారులకు అడ్డుగా దోచు లోకమును చూచువాడును చూపించువాడును ప్రకాశమును అయి విజృంభించి లయించు శక్తి తనకన్నా భిన్నము కానందున అంతయు తన్మయత్వమే అను సర్వాత్మతత్వమును గ్ర సంగ్రహించి ఈ స్తోత్రం నందు ఆచార్య శంకరులు చెప్పారు.